హాయ్ ఫ్రెండ్స్, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో మనం ప్రధానంగా చూసుకున్నట్లయితేనండి, మనకి దాదాపు కూటమి గవర్నమెంట్ వచ్చేసి టూ ఇయర్స్ కంప్లీట్ అవుతుంది. ఇప్పటి వరకు జాబ్ క్యాలెండర్పై ఊసేలేదు. కేవలం ఆ యొక్క మెగా డిఎస్సి పెట్టేసి ఇక మేము జాబ్స్ అన్నీ ఇచ్చేసాము, ఇంకేమీ లేదు, నిరుద్యోగ సమస్యలే లేవు అన్నట్టు ప్రచారం అయితే జరుగుతూ ఉంది. కాకపోతే టూ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది, ఇక కేవలం త్రీ ఇయర్సే ఉంది. అయితే ప్రధానంగా నిరుద్యోగుల యొక్క ఏజ్ కూడా ఎక్కువ అవుతుంది కాబట్టి, అదేవిధంగా నిరుద్యోగులకు సంబంధించినటువంటి చాలా అంటే చాలా సమస్యలు అనేటటువంటి ప్రధానంగా ఉన్నాయి. జాబ్స్ క్యాలెండర్ ఇంకా రిలీజ్ చేయలేదు, నిరుద్యోగ భృతి సంబంధించినటువంటి ఊసే లేదు. ఓకేనా? అయితే ఈ నేపథ్యంలోనే మన డివైఎఫ్ఐ నాయకులు రామన్న గారు జాబ్ క్యాలెండర్ విడుదల చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం అయితే నిర్వహిస్తామని చెప్పి విజయవాడలో డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని చెప్పి కోరుతూ బుధవారం రౌండ్ టేబుల్ సమావేశం అయితే నిర్వహించారు. ఫిబ్రవరి పదిహేనులోగా జాబ్ క్యాలెండర్ ప్రకటించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు ఉధృతం చేస్తామని డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి జి రామన్న గారు అయితే హెచ్చరించడం జరిగింది. రాష్ట్రంలో లక్షల ఖాళీ పోస్టులు భర్తీ చేయకపోవడంపై నిరుద్యోగులు తీవ్రంగా నష్టపోతున్నారని చెప్పి ప్రధానంగా తెలియజేశారు. అదేవిధంగా ఫిబ్రవరి ఇరవై ఐదున చలో విజయవాడ నిర్వహిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేశారండి. దీనికి సంబంధించి వీడియో క్లిప్ అయితే ఉందో ఒకసారి నేను చూపించే ప్రయత్నం చేస్తాను, వినండి ప్రతి ఒక్కరూ, చూడండి కూడా.
నమస్కారం అండి, నా పేరు జి రామన్న, డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో జాబ్ క్యాలెండర్ రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ప్రకటించాలని డిమాండ్ చేస్తూ ఈరోజు రౌండ్ టేబుల్ నిర్వహిస్తున్నాం. ఈ రౌండ్ టేబుల్ సమావేశం రాష్ట్ర ప్రభుత్వానికి ఒక సవాల్ చేస్తున్నాం, ఒక ఛాలెంజ్ చేస్తున్నాం. ఈరోజు ప్రభుత్వం చెప్తున్న నాలుగు లక్షల డెబ్బై నాలుగు ఉద్యోగాలు ఏ శాఖల్లో ఎక్కడిచ్చారో క్లారిటీగా చెప్పాల్సిన బాధ్యత ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి మీద ఉంది. కానీ ఏం చెప్పకుండా కేవలం డిఎస్సి, పీసీ తప్ప ఇంకే ఉద్యోగాలు కూడా ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వలేనటువంటిది మేము చెప్పదలుచుకున్నాం. అట్లాగే ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం చెబుతున్న ఇంకో అబద్ధం ఏంటంటే, ఈరోజు అమరావతి ఆవకాయ, కర్నూలు కాకరకాయ కాదు, నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇచ్చారా? సూపర్ సిక్స్ హామీలో నిరుద్యోగ భృతి ఉందా లేదా? ఉంటే ఎందుకు ఇవ్వట్లేదు? మరి ఇవ్వకుండా సక్సెస్ ఎలా చేసుకుంటారు ఏంటి ఉంటుంది మా డిమాండ్. అట్లాగే ఈరోజు వయోపరిమితి రెగ్యులర్ నోటిఫికేషన్ లేక దాదాపు పదేళ్ల నుంచి గట్టిగా ఒక్క నోటిఫికేషన్ లేదు. ఈ నేపథ్యంలో వయోపరిమితి నలభై ఎనిమిది ఏళ్లకు ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి ఇవ్వాలనేటువంటిది మా మూడో డిమాండ్. అట్లాగే స్పెషల్ డిఎస్సి ఏదైతే ఉందో దాదాపు రెండు వేల ఆరు వందల ఉద్యోగాలకు ఈ స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వాలనేటువంటిది మా మూడో డిమాండ్, నాలుగో డిమాండ్. అట్లాగే లైబ్రరీ పోస్ట్ కూడా ఖాళీగా ఉన్నాయి. లైబ్రరీ పోస్ట్ ఏమి భర్తీ కావడం లే. దాదాపు పద్దెనిమిది ఏళ్ల నుంచి లైబ్రరీ ఉద్యోగాలు చదివి రెండు లక్షల మంది నిరుద్యోగులు ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు, వాళ్ళకి ఉద్యోగం లేదు. అట్లాగే పశుసంవర్ధక శాఖలో ఏహెచ్ఏ వాళ్ళు ఈరోజు మాకు ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి రెండేళ్ల పాటు చదువుకొని కోచింగ్లు తీసుకొని డబ్బులు అప్పులు చేసి ఈ రోజు కష్టపడుతున్నా ఈ రోజు ఏహెచ్ఏ దాంట్లో ఉద్యోగాలు ఇవ్వడానికి ఏంటి ప్రభుత్వానికి బాధ అనేటువంటిది మా డిమాండ్. ఈ నేపథ్యంలో అట్లాగే పోలీస్ కానిస్టేబుల్లో పదిహేను వేలు పైగా ఖాళీ అని చెప్పేసి హోంమంత్రి గారు చెప్పారు.
గత ప్రభుత్వం ఇచ్చిన ఆరు వేల మంది ఉద్యోగాలు తప్ప మీరు ఏదన్నా పీసీ ఉద్యోగం నోటిఫికేషన్ ఇచ్చారనేది మా ప్రశ్న. అందుకని మొత్తం ఈ ఖాళీల విషయం మీద రాష్ట్ర ప్రభుత్వంతో తాడోపేడో తేల్చుకోవడానికి డివైఎఫ్ఐ సమాయత్తం కాబోతుంది. ఫిబ్రవరి పదిహేనులో కనుక రాష్ట్ర ప్రభుత్వం ఈ ఖాళీల మీద శ్వేతపత్రం విడుదల చేసి నోటిఫికేషన్ మీద స్పష్టత ఇవ్వకపోతే, జాబ్ క్యాలెండర్ ప్రకటించకపోతే రాష్ట్రంలో రణరంగంగా మార్చే ప్రమాదం కూడా ఉంది. నిరుద్యోగ యువత ఖచ్చితంగా నివురుగప్పిన నెత్తులుగా పెద్ద ఎత్తున పోరాటానికి కూడా యువత సిద్ధం కాబోతుందని చెప్పేసి ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం. Thank you. అందరికీ నమస్కారం అండి. నా పేరు జి రామన్న, డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో జాబ్ క్యాలెండర్ రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ప్రకటించాలని డిమాండ్ చేస్తూ ఈరోజు రౌండ్ టేబుల్ నిర్వహిస్తున్నాం. ఈ రౌండ్ టేబుల్ సమావేశం రాష్ట్ర ప్రభుత్వానికి ఒక సవాల్ చేస్తున్నాం, ఒక ఛాలెంజ్ చేస్తున్నాం. ఈరోజు ప్రభుత్వం చెప్తున్న నాలుగు లక్షల డెబ్బై నాలుగు ఉద్యోగాలు ఏ శాఖల్లో ఎక్కడిచ్చారో క్లారిటీగా చెప్పాల్సిన.
రైట్ ఫ్రెండ్స్, ఏదేమైనప్పుడు కూడా మీరు విన్నారు కదా మన రామన్న గారి మాటల్లో. కాబట్టి తక్షణమే కూటమి గవర్నమెంట్ జాబ్ క్యాలెండర్ ఫిబ్రవరి పదిహేను లోపు రిలీజ్ చేస్తే మంచిది. లేదంటే ఇక రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులతో పెద్ద ర్యాలీలు జరగబోతున్నాయి. కాబట్టి దీనిపై మీ అభిప్రాయం ఏంటి? అదేవిధంగా మీకు ఎటువంటి జాబ్స్ ఇప్పటి వరకు రిలీజ్ చేయలేదు, మీరు ఎటువంటి జాబ్ క్యాలెండర్ కోసం వెయిట్ చేస్తున్నారో మన కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి గైస్. ఈ వీడియోని చూసే ప్రతి ఒక్కరు ఒక చిన్న లైక్ చేయండి, ముందు వరకు షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో త్వరగా చేసుకోండి. పక్కనే వచ్చే బెల్ సింబల్ ఉంటుంది, గంటను అది కూడా నొక్కండి. Right, thank you friends.